Hello friends, RS Tutorial YouTube ఛానల్కి స్వాగతం. స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా మళ్ళీ వస్తా మీటింగ్ పెడతా, డిసెంబర్లో ఆర్ట్స్ కాలేజ్ వద్ద సభ, ఆ రోజున వర్సిటీలో ఒక్క పోలీస్ ఉండొద్దు. 108 ఏళ్ల చరిత్రలో ఓయూకి దళితుల్ని వీసీని చేశా, అంటే వైస్ ఛాన్సలర్గా ఉస్మానియా యూనివర్సిటీలో సీఎం రేవంత్ రెడ్డి. సో ఫ్రెండ్స్, త్వరలో 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తాం, నోటిఫికేషన్లు వద్దు అని ధర్నాలు చేశారు. అంటే ఫ్రెండ్స్ ఇది 100% అబద్ధం. ఇది వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఈ అంశం మీద, నోటిఫికేషన్లు వద్దని మీరు ఎప్పుడన్నా అనుకున్నారా? సో అది కరెక్టేనా అనే అంశం మీద. సో ఆ తర్వాత విషయాన్ని చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు 15 రోజుల్లో ఎమ్మెల్సీగా కోదండరాం సార్ అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో ఇప్పటికి మనం సార్ అనే పిలుస్తున్నాం. ఏం కావాలో అడగండి, తీర్చే బాధ్యత నాది. అంటే ఫ్రెండ్స్, ఎప్పుడు మళ్ళీ ఓయూకి వచ్చిన తర్వాత డిసెంబర్లో అప్పుడు ఏమైనా అడగండి, బాధ్యత తీరుస్తారు. అంటే ఎలాంటి సమస్య అయినా తీరుస్తా, అప్పటికప్పుడే జీవో ఇస్తా. మళ్ళీ వస్తా ఆర్ట్స్ కాలేజ్ దగ్గర మీటింగ్ పెడతా, ఒక్క పోలీసును యూనివర్సిటీలోకి రానియను. ఇది ప్రజాపాలన, నిరసన తెలిపే వాళ్ళు తెలుపవచ్చు. మరి మానవ మృగాలు ఫామ్ హౌస్లో ఉన్నాయి, వాటిని బంధించండి. వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తే ఓయును బతకనీయరు, మరి ప్లాట్లు చేసి అమ్మేస్తారని ఉస్మానియా యూనివర్సిటీ విశ్వవిద్యాలయంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చేశారు. సో ఇది చూస్తే ఓవరాల్గా చూస్తే ఇది ఒక రాజకీయ ప్రసంగం లాగానే ముగిసింది. దీంట్లో మనం విద్యార్థులం ఆశించిన స్థాయిలో మనకు సంబంధించిన అంశాలు ఏమి రాలేదు. విద్యార్థుల దగ్గరకు వచ్చినప్పుడు సో విద్యా వ్యవస్థ గురించి, నిరుద్యోగుల గురించి, విద్యార్థుల గురించి మాత్రమే దాన్ని అక్కడి వరకే స్టిక్ ఆన్ అయి మాట్లాడితే బాగుండేది. ఎందుకంటే ఈ రాజకీయాలు కావచ్చు, ఈ నాయకుల సంగతి అంతా ఓయూ విద్యార్థులకు తెలియని అంశాలు ఏం కాదు. కాబట్టి సో దాన్ని తగ్గించి కొంత లిమిటెడ్గా ఉద్యోగాల మీద మాట్లాడితే బాగుండేది. సరే, 3 నెలల తర్వాత ఇచ్చినా, 2 నెలల తర్వాత నోటిఫికేషన్స్ ఇచ్చినా, సో ఈ టైంలో ఇస్తాం ఖచ్చితంగా ఇదని చెప్పేసి ఒక కాన్ఫిడెన్స్గా మాట్లాడితే బాగుండేది. బట్ అలాంటిది ఏం లేకుండా నోటిఫికేషన్లు వద్దని ధర్నాలు చేశారు. 2.5 ఏళ్ళు ముగిసే నాటికి 1,00,000 ఉద్యోగాలు ఫిలప్ చేస్తాము, సో ఈ విధమైన ప్రకటనలు అయితే చేశారు. సో చూస్తే మరి దీని మీద ఇప్పటికే ఆమరణ నిరాహార దీక్ష చేయాలని సో విద్యార్థులు సిద్ధమవుతున్నట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మరి మనము నిరుద్యోగ ప్రభుత్వం మీద అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తొలినాళ్లలో చెప్పడం జరిగింది. సో మరి ఆ విధంగా చూస్తే ఇక్కడ చేతల్లో ఆ విధంగా కనిపించట్లేదు. ఎందుకంటే సో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీకి సీఎం వచ్చే ముందు ఈ బారికేడ్లన్నీ ఏర్పాటు చేశారు, విద్యార్థులు అరెస్ట్ చేశారు, ముందస్తుగా మాట్లాడిన వారి మీద ఎఫ్ఐఆర్లు బుక్ చేసి అరెస్ట్ చేశారు. సో మరి ఇక్కడ అయితే మీటింగ్లో మాట్లాడిన సందర్భం, సో ఉస్మానియా యూనివర్సిటీకి 1000 కోట్లు మంజూరు చేస్తున్నామన్నారు. మళ్ళీ వస్తా ఆర్ట్స్ కాలేజ్ దగ్గర మీటింగ్ పెడతా, యూనివర్సిటీ లోపల ఒక్క పోలీస్ ఆ రోజు ఉండొద్దని డీజీపీని ఆదేశించారు. సో ఇది ఎంతవరకు పాసిబుల్ అవుతుందనేది చూద్దాం. డిసెంబర్లో ఆర్ట్స్ కాలేజ్ దగ్గర మీటింగ్ పెడితే ఆ రోజు ఒక్క పోలీస్ కూడా ఉండొద్దు. సో ఫ్రెండ్స్, ఓవరాల్ చూస్తే మనం ఉద్యోగ నియామకాలకు సంబంధించిన అంశాన్ని డిసెంబర్ 9వ తారీఖు నాటికి వాయిదా చేసినట్టుగా ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ అన్న, సో ఆ రోజు లైబ్రరీకి రావడం జరిగింది. 3 రోజుల్లో నేను కల్పిస్తా, ఏదో ఒకటి చెప్తా అని చెప్పలేదు. దాని తర్వాత 20 రోజులకు దాని మీద కూడా అంత చర్చ జరిగింది. సో ఇప్పుడు వచ్చి ఫస్ట్ రోలో కూర్చున్నారు లీడర్లు అంతా. కానీ చూస్తే మరి విద్యార్థులకు ఎలాంటి మంచి ఒక మాట అయితే ఇప్పలేకపోయారు. సో నెక్స్ట్ అంశాన్ని చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ ఆక్స్ఫర్డ్ స్థాయిలో ఉస్మానియా అభివృద్ధి, చదువు ఒక్కటే తలరాతలను మార్చేస్తుంది, ఓయూకు ఏమిచ్చినా ఎంత ఇచ్చినా తక్కువే అంటారు. అదేవిధంగా ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి కీలకమైనది. సో దీని మీద మనకు ఈ సర్కారీ కొలువు టెలిగ్రామ్ ఛానల్ కూడా చూశాను నేను దీనికి సంబంధించి. సో ఫ్రెండ్స్ ఇక్కడ 15 రోజుల్లో ఎమ్మెల్సీగా కోదండరాం. సో ఎవరు అడ్డొస్తారో చూస్తా, 15 రోజుల్లో ఎమ్మెల్సీగా తీసుకొస్తా అని చెప్పేసి చెప్పారు. మరి మొదటి ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా, 15 రోజులు ఎమ్మెల్సీగా చేస్తా, మరి రెండిట్లో ఒకటేనా చూసుకోండి అని చెప్పారు. సో మరి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అంటే ఇంత అవసరం, ఆల్రెడీ సుప్రీంకోర్టు దీని మీద వ్యాఖ్యానించింది. సో అలాంటి సందర్భంలో దీన్ని ఇక్కడ అంతగా మాట్లాడే అవసరం కూడా లేకుండే, బట్ మాట్లాడారు. సో 108 సంవత్సరాల ఓయూ చరిత్రలో మొట్టమొదటిసారిగా దళితుని వీసీగా చేశామన్నారు. సో మరి డిసెంబర్లో ఆర్ట్స్ కాలేజ్ వద్ద సభ అని చెప్పారు. సో ఫ్రెండ్స్ అదేవిధంగా చూడండి ఇక్కడ 6 నెలల్లో 40,000 కొలువులు భర్తీ. సో ఫ్రెండ్స్ ఇప్పటికే దాదాపు తొలి ఏడాది తాము 60,000 ఉద్యోగాలు భర్తీ చేశామని, ప్రైవేట్ రంగంలో 20 నెలల్లో 1.5 లక్షల ఉద్యోగాలు కల్పించినట్టు చెప్పారు. ఒకప్పుడు రేషన్ కార్డు అంటే అమెరికా వీసాలా ఉండేదని, దాన్ని సులభతరం చేసి ఇంటికి వెళ్ళి ఇస్తున్నామని, అదేవిధంగా సన్న బియ్యం కూడా అందిస్తున్నామని చెప్పారు. సో రాబోయే 6 నెలల్లో, సో ఫ్రెండ్స్ రాబోయే 6 నెలల్లో మనకు 40,000 ఉద్యోగాలు ఫిలప్ చేస్తాం. ఇప్పటికే 60,000. సో మొత్తం కలిపి మనకు 1 lakh పూర్తి అవుతాయి 2.5 years ముగిసే నాటికి అని చెప్పేసి, అంటే నెక్స్ట్ ఇయర్ 2026 జూన్ నాటికి ఈ 40,000 ఫిలప్ కూడా కంప్లీట్ అవుతుందని చెప్పారు. సో మరి దీంట్లో కూడా ఎర్రర్ ఉంది, ఎందుకంటే 60,000 ఉద్యోగాలు ఫిలప్ చేయలే ఈ ప్రభుత్వం వచ్చినాక. సో మరి ఫ్రెండ్స్ ఇది మరి కోదండరాం సార్కి అయితే ఇక్కడ చూడండి, మీరు అడిగే ప్రతి ప్రశ్నకు, విద్యార్థులు అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం ఇస్తా చెప్పే చిత్తశుద్ధి నాకుంది. కొంతమంది రాజకీయ నాయకులు అధికారం పోయినా కడుపు మంట ఉంటుంది, మీరు ఆశీర్వదిస్తేనే తెలంగాణకు ముఖ్యమంత్రిని అయ్యాను అని చెప్పుకొచ్చారు. మరి ఆశీర్వదిస్తేనే ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ రోజు మీటింగ్ ఉండే కదా, మరి ఈ రోజే క్వశ్చన్ తీసుకొని వాటికి ఆన్సర్ ఇస్తే అయిపోయింది, మళ్ళీ దాన్ని డిసెంబర్కి ఎందుకు వాయిదా వేస్తున్నట్టు? సో విద్యార్థులకు మంచి చేయాలనే ఉద్దేశం లేనట్టుగా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉంది. తెలంగాణలో ఏనుగులు లేవు, మృగాలు లేవు. ప్రొఫెసర్ కోదండరాంను 15 రోజుల్లో చట్టసభకు పంపుతా, ఎవరు అడ్డు వస్తారో చూస్తా. ప్రొఫెసర్ ఎమ్మెల్సీగా ఉంటే వచ్చిన తప్పేంటి, మీ కుటుంబానికి అన్ని పదవులు ఉండాలా అని ప్రశ్నిస్తున్నారు. సో ఫ్రెండ్స్ ఇక్కడ సీఎం సార్ కుటుంబానికే మనకి ఇక్కడ పదవులు లేకున్నా కానీ అధికారం చెలాయిస్తున్నారు. సో మరి సుప్రీంకోర్టు దాని మీద ఒక తీర్పు ఇచ్చిన తర్వాత, అంటే ఇప్పుడు ఇక్కడ కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అనేది కూడా ఇది అట్రాక్ట్ చేస్తుందా అనేసి నాకు అనిపిస్తుంది. సో ఎందుకంటే ఫ్రెండ్స్, ఏదైనా డాక్యుమెంటేషన్ ప్రకారం ప్రొసీజర్ చేసేది ఉంటే చేయాలి కానీ ఇట్లా అంటే ఇట్లా వ్యాఖ్యానించడం కూడా కరెక్ట్ కాదేమో నాకు అనిపించింది. సో మరి చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఓవరాల్గా సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న ఓయూలో పర్యటించిన నేపథ్యంలో సో అక్కడ జరిగిన స్పీచ్కి సంబంధించిన ఒక సారాంశం లాంటి అంశము. సో ఫ్రెండ్స్, ఇది ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే మనకు 2 నెలలు 3 నెలలు లేట్ అయినా ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. సో దీంట్లో ఎలాంటి సందేహం లేదు. కానీ మన చేతుల్లో లేదు అది. సో మన చేతుల్లో ఉన్న అంశం ఏంటంటే మనం ప్రిపరేషన్లో ముందుండడం. సో మనం ఎంత లాంగ్ టర్మ్గా కన్సిస్టెంట్గా ప్రిపేర్ అయితే మన సెలక్షన్కి ప్రాబబిలిటీ అంత పెరుగుతుంది. కాబట్టి సో మన విద్యార్థులం ఆ వైపుగా కూడా ఆలోచన చేస్తుండాలి. నోటిఫికేషన్లు సాధించడానికి పోరాడుతూనే ఆ విధంగా ప్రయత్నం అనేది ఖచ్చితంగా చేయాలి. కాబట్టి సో విద్యార్థులందరూ ప్రిపరేషన్ మీద కూడా దృష్టి పెట్టాలని కోరుకుంటున్నా. సో కోచింగ్ వాటి మీద కాకుండా సో ఓన్ ప్రిపరేషను. సో ఇప్పుడు ఆన్లైన్లో మన టౌన్ చిన్న చిన్న టౌన్లలో ఉండి స్టడీ హాల్లో ఉండి ప్రిపేర్ అవ్వచ్చు ఆన్లైన్ కోర్సులు తీసుకొని. కాబట్టి టైం వేస్ట్ చేయకుండా మీరైతే ప్రిపరేషన్ అయితే ముందుకు తీసుకెళ్ళండి. ఖచ్చితంగా మంచి రోజులు అయితే ముందు వస్తాయని నేను భావిస్తూ ఉన్నాను. సో ఫ్రెండ్స్, ఏదేమైనా కానీ ఈరోజు ఓయూలో నిన్న జరిగిన సభ యొక్క సారాంశం అయితే ఈ విధంగా ఉంది. సో మరి గత ఎలక్షన్ ముందు ఉద్యోగ నోటిఫికేషన్ లేవు, పేపర్ లీక్ అయింది, అమ్మేసుకున్నారని చెప్పేసి ఇదే కోదండరామ్ సార్, రేవంత్ రెడ్డి గారు, అందరు లీడర్లు అందరూ కూడా మాట్లాడారు. మనమంతా ఓటేసాం. వచ్చిన తర్వాత ఒక్క నిమిషం కూడా ఇప్పటివరకు విద్యార్థులతో సీఎం గారు మాట్లాడలేదు. సో మరి ఇది చెప్పినట్టుగా డిసెంబర్ 9వ తారీఖు అయినా కానీ మాట్లాడాలి, సమస్యలు తెలుసుకోవాలి. సో మరి సమస్యలు, మన కోరికలు, సమస్యలు చాలా ఉంటాయి. అవి ఎంతవరకు సాధ్యము, ఎన్ని తీర్చగలమనే అంశాన్ని కూడా పరిశీలించుకొని హామీ ఇచ్చి ఆ విధంగా విద్యార్థులకైతే న్యాయం చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మనకు సంబంధించిన discussion. Thank you very much.